Poturaju party అంటే అందరూ భయపడుతున్నారు. ఏరమను అక్కడే పందెం కడతానన్నాడు రా.
గొడవలు వద్దురా.
చూసావా, బెడస పుందంటే మాటలా?
దీన్ని గెలవడం సామాన్య విషయమా? వాళ్ళు కొంచెం ఆలోచించే దింపుతారు.
మన పొరుగు నిలబెట్టలేదు.
ఇప్పుడు ఏమంటావన్నా? వాడి కోడి పుంజును నీ కళ్ళ ముందు కోసి పారేస్తే ఓకేనా? చెప్పన్నా.
ఎనిమిదో నంబరు బరిలో పోతురాజు గారి పార్టీ లింగం కోడి పుంజు, రంగస్వామి గారి బెంగళూరు కోడి పుంజు పోటీ పడబోతున్నాయి.
బామర్దే, మనకి వెయ్యి రూపాయలు కావాలని తెలుసుకుని అది ఇద్దామని బెంగళూరు నుంచి కోడి కోడి పుంజు తీసుకొచ్చాడు.
బరిలో కోడి మాట్లాడాలా? నువ్వు మాట్లాడకూడదు.
నా కోడికి మాట్లాడడం తెలియదు, కానీ మీ కోడిని చంపడం తెలుసు. పర్వాలేదా నీకు?
అరే ఏంట్రా నువ్వు చేస్తున్న పని?
నీ కోడిని తీసుకుని బయటికి పోరా.
అయ్యా అది కాదయ్యా.
బయటకు పొమ్మంటున్నాను కదా.
లింగం పద, బయటకు వెళ్దాం పద.
అయితే మా పుంజు గెలిచిందని రాసిచ్చాలి మనం.
అవును రాసిస్తారు. పందెమే జరగలేదు, ఓడిపోయినట్టు రాసి ఇవ్వాలి.
వదిలే బావా, ఇలా జరగని పోటీలు అయితేనే వాళ్ళు గెలుస్తారు.
వాళ్ళని పందెంలోకి దించకముందే నిలిపేశాం కదా, మరి ఇంకేంటి ఎడమనాన్ని?
అదేం కుదరదు, జంట కుదుర్చుకున్నాక పందెంలోకి దింపాల్సిందే, లేదంటే ఓడిపోయినట్టు రాసిచ్చామనండి.
మా కోడి పుంజు ఎందుకు ఓడిపోద్దురా?
ఆ కోడి పుంజు ఓడిపోద్దనే కదా పందానికి ముందే వచ్చి ఆపుతున్నాను.
అయ్యా మన కోడి వాళ్ళ కోడిని ఈజీగా గెలుతుంది.
ఏది గెలుస్తుందో నువ్వు నాకు నేర్పిస్తున్నావా?
అయ్యా నువ్వు టెన్షన్ లో మాట్లాడుతున్నావు, నేను చెప్పేది కొంచెం వినయ్యా.
చెప్పేది నేను వినాలా? దుర్గా ఏదో తెలియక చేస్తున్నాడన్నావు, చూసావా? పొగరు, తల పొగరు, నిలువల్ల విషయమేరా. నాకు వయసు అయిందని.
అయ్య గురించి నేను ఎందుకు అలా అనుకుంటాను?
అన్ని ఇంతగా చెప్తున్నాడుగా. మన కోడి కంటే వాళ్ళ కోడి ఒకటిన్నర ఇంచు ఎక్కువ, దాని మీద ఎందుకు వదలడం?
మన కోడి ఈ పందెంలో ఖచ్చితంగా గెలిచిద్దన్నా, దయచేసి నా మాట వినన్నా.
రే లింగం, ఏంట్రా ఇదంతా?
హలో, మీ నాటకాలు ఏమన్నా ఉంటే బయటికి వెళ్ళేసుకోండి. ముందు మీ పుంజుని బరిలో దింపండి, లేదంటే ఓడిపోయామని రాసి వెళ్ళిపోండి.
సింహాద్రి, ఎక్కువ మాట్లాడితే నీ బుర్ర రామకీర్తన పాడించేస్తాను.
అంటే నీకు ఒక రూలు, ఊళ్ళో వాళ్ళందరికీ ఒక రూలా? ఓడిపోతానే వాళ్ళకి ముందే తెలుసు.
ఎవరు కోడి ఓడిపోతే పందెం వదిలి చూద్దామా?
అదేగా నేను చెప్పేది, రా బరిలో దించు.
రే లింగం, ఈసారి పందెం ఏమిటో గుర్తుంది కదా?
అయ్యా నీకు తలంపులు తీసుకొస్తానా?
ఇక మేము వెయిట్ చేయడం కుదరదన్నా, రాసి చెల్లిపోమని చెప్పండి.
రే నీకు నాకోట్రా పందెం, రంగస్వామికి నాకే కదా. రమన్ రాతన్ని ఎందుకు కొరగాని కోడి మీద మీ కోడిని వదిలి నన్ను ఫినిష్ చేయాలనుకుంటున్నారా?
ఇది కొరగాని కోడేం కాదయ్యా.
రే ఎక్కువగా వాగావంటే ఈ కోడితో పాటు నిన్ను కోసి పారేస్తాను. ప్రపంచంలో ఎక్కడా లేని అద్భుతమైన కోడిని తీసుకొచ్చావు, దాన్ని అన్నందుకు కోపం పొడుచుకొచ్చిందా నీకు?
అయ్యా ఇది ప్రపంచంలో లేని అద్భుతమైన కోడో కాదో నాకు తెలీదు, కానీ నా కోడి పందెంలో ఓడిపోదని తెలుసు.
దుర్గా
అన్నా, జోడీని ఓకే చేసింది నేను, పందెం గెలిచి చూపిస్తాను.
రే లింగం, ఏట్రా ఆ మాటలేట్రా?
మరి ఇంకే, మిగతా వాళ్ళని బయటకు పొమ్మని చెప్పి నీ పుంజుని బరిలోకి దింపా.
అందరికీ ఒక విన్నపం, ఎవరో సెల్ ఫోన్ పోగొట్టుకున్నారు.
పుంజులు వదలండి అయ్యా.
మన కమిటీ మెంబర్ అప్పలరాజు గారి దగ్గర ఉంది, అది ఆయన నాకు ఇచ్చారు. ఆ ఫోన్ పోగొట్టుకున్న వాళ్ళు ఇక్కడికి వచ్చి ఆ నెంబర్ చెప్పి.
హలో హలో, నేను పోతురాజుని, అందరూ శ్రద్ధగా వినండి. వరి ఎనిమిదిలో నా పార్టీ పేరు మీద కోడి పుంజుని పందులో దింపే ఆ లింగానికి, వాడి కోడి పుంజుకి నాకు ఎలాంటి సంబంధం లేదు. వాడు ఓడిపోతే ఆ ఓటమితో నాకు సంబంధం లేదని తెలియజేస్తున్నాను.
ఏంటయ్యా ఇలా చేశారు?
నాకు తెలీదా?
అదెట్టాగా? ఆ లింగంగాడు ఉన్నా ఆయన ఉన్నట్టే కదా. మరి ఎందుకు పోతరాజు పార్టీ అనాలి? నా పుంజు మీద పందానికి ఎందుకు వదలాలి? ఇవన్నీ మీరే స్ట్రిక్ట్ గా చెప్పాలండి.
ఏమయ్యా సింహాద్రి, ఏమరపట్ల ఉన్నప్పుడు లేపేద్దాం చూస్తున్నావా? ఇప్పుడు ఏమవుతుందో చూడు. దీనికి అప్సెట్ అయితే అట్ట. ఇప్పుడే టైటిల్ మొదలెట్టాం.
మన పుంజు రెండు దెబ్బలేసేసరికి ఆ పుంజు వణికిపోయింది. ఈ పుంజుని వద్దంటారంటే అయ్యా.
వదిలే, ఇప్పుడు దాని గురించి మాట్లాడద్దు.
నేను వెళ్ళి స్టవ్ తీసుకొస్తానుండ్రా.
ఎక్కడికొచ్చి నిలబడ్డాడు ఎందుకురా?
అవన్నీ తర్వాత మాట్లాడుకుందాం గానీ నీకోసం ఏరే చోటు చూసి పెట్టాను రా.
అన్నా
ఫీలింగ్స్ అనే తర్వాత గానీ ముందు కోడి పుంజును రెడీ చేయి. పది నిమిషాల ఉంది. డ్రా అయినా అవ్వాలరా.
నా కోడి ఈ పందెం గెలిచిద్దన్నా.
గెలిస్తే సంతోషమే కదరా.
ఎనిమిదో నెంబర్ బరిలో నీళ్ల కోసం తీసుకెళ్లిన కోడి పుంజును రెడీగా ఉంచుకోండి. పోతురాజు గారి పార్టీ లింగం కోడి పుంజు, పోలవరం రంగస్వామి గారి బెంగళూరు ఇంకో రెండు నిమిషాల్లో బరిలోకి రావాలి.
వాడి పొగరు చూసావంటరా?
పోలీసు వాళ్ళందరికీ కాఫీలు టీలు ఇవ్వండి అయ్యా.
పుంజులు వదలండి అయ్యా.
వాళ్ళకి మర్యాద చేయండి అయ్యా.
బామర్దే, వెయ్యి రూపాయల నోట్లు అయితే తీసుకోవద్దురా. దొంగ నోట్లు చలామణి అవుతున్నాయంట. డీసెంట్ గా వంద రూపాయల నోట్లు అడిగి తీసుకో.
మాటలు తగ్గించరా, ముందు పందెం గెలవనే, వందలో వేలో తర్వాత తేలుద్ది.
వాడి కోడి పుంజుతో నాకు సంబంధం లేదని చెప్పాను కదన్నా. వాడు ఓడిపోతే నేనా బాధ్యుని అవుతాను?
ఏదేమైనా ఊరు ఆచారం అనేది ఒకటి ఉందిగా.
ఏంట్రా ఇది? చెప్పిందే మళ్ళీ మళ్ళీ చెప్తున్నారు.
ఇప్పుడు గొడవ పడ్డ ఎనిమిదో నెంబర్ బరిలో పందెం రిజల్ట్ వచ్చేసింది. పోలవరం రంగస్వామి గారి బెంగళూరు కోడి పుంజు పోతురాజు గారి పార్టీ లింగం కోడి పుంజు మీద ఓడిపోయింది.
వారిని వాడు అనంత పని చేశాడన్నా.
ఆ అదృష్టదేవత బిడ్డరా వాడు, అందుకే ఎక్కడికెళ్ళి ఏం చేసినా ఆయన కాపాడుతుంది.
రాజా ఆ లింగాన్ని పిలుచుకురా.
అయ్యా,
కోడి పుంజును బాగానే తయారు చేసావు లింగం.
ఇది చెప్పడానికి పిలిచారా? మేము తయారు చేస్తే సూపర్ గా ఉంటుందని ఈ ఊరికే తెలుసు.
పోతరాజుకు తెలియలేదు కదయ్యా నువ్వు ఇంత బాగా రెడీ చేస్తావని.
నీ కోడి పుంజుకు ఒక్క దెబ్బ కూడా తగలేదే.
ఆ కోడి మన కోడిని టచ్ చేయగలదా ఏంది?
అది కరెక్టే. నీ కోడిని రెండోసారి వదులుతావా?
అదంతా ఏమవుద్దండి, నాకు వెయ్యి రూపాయలు అవసరం వచ్చింది, అందుకే ఇటుతో పెట్టి కసి కోడిని పందానికి వదిలాను. నాకు డబ్బులు వచ్చేసాయి, అది చాలు.
కోడి బానే ఉందిగా, మళ్ళీ పందెంలో దింపుతానే కదా నీకు గొప్పగా ఉంటుంది, దానికి పేరు వస్తుంది.
రెచ్చగొట్టి ఏడికి చూద్దాం అనుకుంటున్నారు, దానికి ఇంకేమైనా చూసుకోండి.
ఓడితే డబ్బు వద్దని ఆలోచిస్తున్నావా?
ఓడిపోయేవాడికే ఆలోచన వచ్చేది.
నీ పుంజు మీద అంత నమ్మకం ఉంటే రెండోసారి దింపు.
నువ్వు ఓడిపోతే నాకు ఒక్క రూపాయి ఇవ్వు.
హలో హలో, నా కోడి ఒక్క రూపాయికి పందానికి దిగే కోడి అనుకున్నారా?
నేను ఓడిపోతే నీకు పదేళ్ళు ఇస్తానయ్యా.
కాపాడే స్వామి. అమ్మయ్యా, ఆడి ఇష్టానికెళ్ళి కాసేపు నా బుర్ర ఏడెక్కించాడురా. ఎక్కడ్రాడు? నే తిట్టానని బాధపడుతున్నాడా?
అదేం లేదులే అన్నా.
రెండోసారి వదులుతున్నారా? సూపర్ అయ్యా, మొదటి బరిలోనే వదులుదాం, మనం చూడొచ్చు కదా.
సుందరమూర్తి, పళ్ళి కిలిచకుండా ముందు అనౌన్స్మెంట్ చేయి.
ఇదంతా బొమ్మ బొరుసు వేయటం లాంటిదిరా. ఒక్కోసారి మనం అనుకున్నదే పడద్ది. ఏదో మన టైం బాగుండటం వల్ల టబక్కన మైక్ లాక్కుని వాడికి నాకు ఏ సంబంధం లేదని చెప్పేశా.
పందెం జరగబోతుంది. రంగస్వామి గారి బెంగళూరు కొత్త కోడి పుంజుతో పోతురాజు గారి పార్టీ లింగం కోడి పుంజు రెండోసారి పోటీ పడబోతుంది. చూడాలి, ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు ఎక్కడెక్కడికి వచ్చేయండి.
ఏమయ్యా సింహాద్రి, నువ్వు వచ్చి రాలేదని పక్కన నెట్టేశారా?
ఏయ్ పని చూసుకోరా, పోయినసారి ఎలాగో బయటపడ్డావు.
ఇంకా నమ్మకం ఉందా నీకు?
రే లింగం, ఏంట్రా ఓవర్గా పోతున్నావు? తగ్గవా నువ్వు?
పార్టీ వంటడికి వచ్చి ఇరుక్కున్నాడన్నా. మనం పందెంలో గెలిస్తే పదివేలు ఇస్తాడంట, ఓడితే ఒక్క రూపాయితో చాలంట.
సరేరా, ఏదో ఒకటి చేసి చావు. మళ్ళీ ఎందుకు పోతురాజు పార్టీ అని రాయించావు? ఏ గొడవ రాకూడదనేగా నీకు నాకు ఎలాంటి సంబంధం లేదని అన్న మైక్లో అనౌన్స్ చేశాడు. దాన్ని నువ్వు మెయింటైన్ చేసుకెళ్ళిపోవచ్చుగా.
తండ్రితో గొడవలతో కొడుకుంటి పేరు మార్చుకుంటాడా అన్నా? ఆయనకంటే వయసు అయిపోయింది, ఏదేదో మాట్లాడుతున్నాడు. నువ్వు కూడా అట్టగా మాట్లాడతావేంది? ఇప్పుడు ఆయన చెప్పినట్టు నేను వేరేగా పందెం కాస్తే ఏమనుకుంటారు? పోతరాజు పార్టీ విడిపోయిందని అసహ్యంగా చెప్పుకోరు.
రే, మీ విషయాల తర్వాత మాట్లాడుకుంటారా, ముందు పుంజును వదలండిరా
ఉంటే నా వదులుతాం
త్వరగా.
నువ్వు పందెంలో ఓడిపోయి అన్న ఈయన కాళ్ళ మీద పడితే నీకే బాధ ఉండదు అంతేగా?
నువ్వు కూడా ఆయనలాగే అనుకోకన్నా, నా కోడి ఖచ్చితంగా గెలిచిద్ది.
ఇంకా ఏమన్నాడు?
ఆయనకంటే వయసు అయిపోయింది, ఏదేదో వాగుతున్నాడు, నీ బుద్ధి ఏమైపోయిందని దుర్గంతో అంటున్నాడు.
ఆ కోడి పుంజు బరిలో నిలవలేదురా. ఏదోసారి టైం బాగుండి గెలిచింది. దాంతో సంకలో పెట్టుకుపోకుండా రెండోసారి దింపితే అవమానాలు పాలైపోతాడు.
ఒకటో నెంబర్ బరిలో పందెం ఒకటిన్నర నిమిషంలో తేలిపోయిందయ్యా.
పోయిందా? నేను చెప్పలా? నలభై ఏళ్ళగా ఆ కోళ్ళను పెంచుతున్నాను, నాకు తెలీదా?
లింగం కోడి పుంజు రంగస్వామి గారి కోడి పుంజుని ఏకంగా చంపి పారేసింది. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఈ పందెం కనుక చూడకపోయినట్టయితే గొప్ప ఛాన్స్ పోగొట్టుకున్నట్టే. లింగం కోడి పుంజు గాలిలో ఎగిరెగిరి తన్నింది. ఏమైనా పోతరాజు బ్రీడ్ అంటే బ్రీడే.
హలో, ఆ నిఖిలేశ, ఇప్పుడు నువ్వు చెప్పేది బాగా అనిపిస్తోంది. ఇస్తానని చెప్పి ఈకుండా ఉంటావా? అబ్బా,
ఇలా దుర్గాని పిలుచుకురా.
మామ వదిలే మామ, తర్వాత చూసుకుందాం.
వచ్చాడు కాళ్ళ మీద పడమంటావా?
అది కదా మామ, ఎందుకు అనవసరంగా?
ఈసారి పుంజు నేను వదులుతాను.
ఒక్కసారి బరిలోంచి పారిపోయిన కోడి ఎప్పటికైనా పారిపోయి
దుర్గా మామి పిలుస్తున్నారు.
అన్నా మరోసారి అంటే ఎలా అన్నా? కోడే ఉన్న మిషన్ అన్నా?
అతను ఎంత అడిగినా ఇస్తానని చెప్పు దుర్గా.
ఏమంటే నాకేం వద్దండి, గెలిచిన పదివేలు ఏం చేయాలని ఆలోచిస్తుంటే మమ్మల్ని పోయి మీరు ఇంకేం లేదు కన్నా, వస్తానన్నా.
నాకు ఊరవతల తోపుంది కదా, వంద కొబ్బరి చెట్లు ఉన్నాయి, గెలిస్తే రాసి చేస్తాను. మూడోసారి పందెం దించమను.
అన్నా ఏందన్నా ఈయన? ఎవరికి కావాలండి మీ తోపు?
ఓడిపోతామని భయమా?
భయమా నాకా? నేను సునామీలో స్విమ్మింగ్ చేసేవాడిని.
రెండు సార్లు గెలిచిన వాడికి మూడోసారి గెలవడం పెద్ద కష్టమే.
పందెం పెట్టుకున్నారా?
అరే ఉండరా అన్నా, తోపుని తీసుకుని ఆడ ఏం చేసుకుంటాడన్నా? అదే క్యాష్ గా రెండు లక్షలు మూడు లక్షలు ఇస్తానని చెప్పండి, మూడోసారి వదులుతాడు.
అన్నా ఏందన్నా నువ్వు కూడా?
సరే మూడు లక్షలు ఇస్తాను, మూడోసారి అతను ఓడిపోతే నేను ఇచ్చిన పదివేలు తిరిగమ్మను, అచ్చాలు.
ఒక కోడి పుంజు ఒకే రోజు మూడు సార్లు పోటీలో పాల్గొనడం ఇప్పుడే చూస్తున్నా. ఇరవై రెండో బరిలో రంగస్వామి గారి మూడో కోడి పుంజుతో
పోతరాజు ఎప్పుడు చాలా జాగ్రత్తగా ఉంటాడు. ఈ లింగంగాన్ని రెచ్చగొట్టి మూడోసారి ఓడిస్తే వాడి పని అయిపోద్ది.
వెనక జరిగి నించోండ్రా.
ఏమిట్రా దుర్గా, నువ్వు వాడితో చేరావా?
ఈ పందెంలో గెలిస్తే మనోడు సెటిల్ అయిపోతాడు, లేదంటే డ్రాయనే చేస్తాడనే నమ్మకం నాకు.
అయ్యా మనం కూడా వెళ్ళి చూద్దామా?
పుంజులు వదలండి.
ఏంటన్నా మొదటి దెబ్బకి ఎలాగైపోయింది?
చేతులు కట్టుకోవచ్చురా, చేతులు కట్టుకుంటే కోడికి కాళ్ళు కట్టేసినట్టు తెలియదు.
ఎంతసేపు మీ పేరు ఇక్కడ మారుమోగిపోయింది, ఇప్పుడు ఎవరు నోరు మెదపడం లేదే, అర్థమైపోయిందా ఏంటి?
మీరు కూడా కష్టపడే కదా మీ కోడిని తయారు చేసి ఉంటారు సింహాద్రి. మీ కోడి తనడం చూద్దామని మీకు కూడా ఆశగా ఉంటుందిగా, అందుకే కాసేపు మా వాడిని తన్నులు తినమన్నాను.
అయితే ఇప్పుడు తనమను
నీళ్లు దాగొచ్చి ఫైట్ చేస్తానన్నాడు. అది సరే కానీ నీ కోడి సాగు చూద్దాం, నువ్వేంది ఇంతగా ఆశపడుతున్నావు?
ఈ అచ్చులకేం తక్కువ లేదు. బంగారు కొండ.
మరికి బయట వాళ్ళు మాట్లాడకండి అయ్యా.
పుంజులు నీళ్ళ కుదరండి.
రెండోసారి గెలిచినప్పుడే వెళ్ళిపోవాల్సింది, మూడోసారి వదిలి పుంజును నాశనం చేశాడు.
గాయం లోతుగా అయిందా?
సూదిదారం.
ఓడిపోతావా?
ఛాన్సే లేదు. ఇప్పుడు మన పుంజునది పొడిచిందంటే దానికి గేరెక్కిపోతుంది.
ఏదో నీళ్లు తాగొచ్చాక తంతుందన్నావు.
ఇదిగో ఇప్పుడు కొట్టు చూడు ఒక షాట్.
మా పుంజే కదరా షాట్లు కొడుతుంది.
కొడుతుందని చెప్పాం కానీ ఎవరు కూడా చెప్పామా?
నాలుగు బలమైన దెబ్బలు తగిలాయంటే ఆ కోడి ఎన్ని సొప్పుద్ది.
గీత దాటితే ఓడిపోయినట్టేనా అన్నా?
అన్నా ఇంకా ఎంత టైం ఉందన్నా?
ఒక్క నిమిషం.
పుంజుని పట్టుకోవాలని చూస్తున్నాడు.
పట్టుకున్నానా?
ఎవరు పుంజులు సేద తీరుతున్నా, ఎవరు కదలకండి.
పట్టుకుంటే అడుగు.
నీళ్ళకి తీసుకెళ్ళిన పుంజులు రెడీ చేసుకోండి.
కానీ కానీ
ఈ పందెం ఓడితే అంతా అయిపోయినట్టే.
పుంజులు నీళ్ళకి తీసుకెళ్ళండి.
పెట్టల మీద వదలాల్సిన కోడి తీసుకొచ్చి పందేలకు దింపావు కదరా.
నా కోడిని తప్పుగా మాట్లాడుతున్నాడన్నా. రే తమ్ముడు, నువ్వు చేస్తావు, నేను చేస్తాను. కానీ నెక్స్ట్ వచ్చే పది నిమిషాలు యాభై ఏళ్ళ పాటు అలాగే నిలిచిపోతాయి. వదలొద్దు. నువ్వేం చేసైనా సరే పందెంలో మాత్రం ఓడిపోకూడదురా.
ఇరవై రెండో బరిలో జరిగే పందెంలో చివరి రౌండ్ ఇదే. దీన్ని చూడాలనుకునే వాడికి ఇప్పుడు
ఆఖరిసారి పుంజులు వదలండి. బయట ఉన్న వాళ్ళు ఎవరూ మాట్లాడకూడదు. పుంజులు వదలండి.
అంతేనా, దాని పని అయిపోయింది. ఎల్లికలా పడిపోయింది చూడు.
ఇప్పుడు ఎట్టా పారిపోదు చూడన్నా.
ఏ అనవసరంగా మాట్లాడద్దు, కోడి వెనక తగ్గాక మాట్లాడు.
రే నేను ఇప్పుడు ఏమన్నాను రా, నీ పుంజు పరిస్థితి చూసుకో.
పుంజు సేద తీర్చుకుంటుంది, ఎవరు కదలకండి, ఎవరు అటు ఇటు కదలకండి. ఏ లింగం, నువ్వు కూడానయ్యా కదలక.
అయ్యా పుంజు ఓడిపోయేలాగుందయ్యా.
వదలొద్దురా, వదలొద్దురా తమ్ముడు, వదలొద్దు.
ఇంకా ఎంత టైం ఉందన్నా?
ఇంకా రెండు నిమిషాలుంది.
రెండే నిమిషాలు రా, లేకరా తమ్ముడు, లే.
పోతురాజు గారి పార్టీ లింగం కోడి పుంజు మూడోసారి కూడా గెలిచింది. సూపర్ లింగం, సూపర్.